ప్రేజల దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో మనం గమనిస్తే ఆయన ఆశ్చర్యం గమనించండి, ఆశ్చర్యకరుడని చూస్తున్నాం. రెండవది ఆలోచనకర్త. రెండవ బిరుదు ప్రభువుకు ఇచ్చిన రెండవ బిరుదు ఏంటంటే ఆయన ఆశ్చర్యకరుడు మాత్రమే కాదు, ఆలోచనకర్తని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఆలోచన చెప్పువాడు, ఆలోచన కలిగించేవాడు, ఆలోచనతో నడిపించేవాడు, ఆశీర్వాదాలతో నింపే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఇప్పుడు ఆలోచనకర్తను గురించి మనము ధ్యానం చేద్దాం. నిజమే, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆలోచనకర్త. ఆయన అనేకులకు ఆలోచన చెప్పి కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే జ్ఞానయుక్తమైనటువంటి మాటల చేత ఆయన నడిపించే దేవుడు. ప్రతి మానవునికి ఆలోచన పుట్టించువాడు ఆయనే. మనకు ఊహ రాకముందే ఆయన ఎరిగిన దేవుడు కనుక ఆలోచన కలిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయనలో బుద్ధి విజ్ఞాన సర్వ సంపదలు గుప్తమైన దేవుడు కనుక జ్ఞానమిచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి ఆలోచింపచేసి ఆశ్చర్యకార్యంగా ఆలోచన జరిగించి ఆలోచన ఇచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అనేకులు వారి వారి సమస్యలు ప్రభు దగ్గర చెప్పుకొని సరైన పరిష్కారంతో వారు ముందుకు సాగినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మనం గమనిస్తే నికోదేము ఈయన యూదుల మరి ఇశ్రాయేల్ జనాంగానికి బోధకుడుగా ఉన్నాడు, యూదుల నాయకుడుగా ఉన్నాడు. ఆ నికోదేము రాత్రి వేళ ప్రభు దగ్గరికి వచ్చి ప్రభుతో మాట్లాడినప్పుడు ఆయన ఆలోచనలన్నీ దేవుడు చక్కబరిచాడు, సరిచేశాడు, మేలు చేశాడు, మేలు జరిగింది. మేలుకరంగా దేవుడు తన కార్యాలు జరిగించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. మగ్దలేని మరియా మరి దేవుని యొక్క సాన్నిధ్యంలో ఏడు దయ్యాలు పట్టినప్పుడు మరి నికోదేము వెళ్ళి అక్కడ ప్రార్థన చేశాడు, కానీ ఏడు దయ్యాలు వదలలేదు. అయితే ప్రభు యేసు క్రీస్తు వారు ముట్టగానే ఆమెకున్న ఏడు దయ్యాలు వదిలినప్పుడు ఆమె ద్వారా నికోదేముకు ఒక మంచి అవకాశము దొరికింది. అందుకనే ప్రభుతో సన్నిహిత సంబంధం కలిగి జీవించుటకు, ప్రభుతో ఆయన సహవాసం చేయుటకు రాత్రివేళ ప్రభు దగ్గరికి వచ్చాడు. మరి ప్రభు ఆయన్ను చూసి ఆయనతో మాట్లాడాడు. ఆయనకున్నటువంటి సంశయాలన్నీ కూడా తీర్చాడు. ఆయనకు మంచి ఆలోచన ఇచ్చాడు. ఏంటి ఆలోచన అంటే, నిత్యరాజ్యానికి వారసులు కావాలంటే స్థిరమైన బలమైన నమ్మిక ఉండాలన్నటువంటి ఆ గొప్ప ఆలోచన ఆయన కలిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే నికోదేము పరలోక రాజ్య మర్మాలు తెలుసుకున్నాడు. అంత మాత్రమే కాదు, మంచి ఆలోచనతో ముందుకు సాగాడు. దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగిన వాడిగా ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆలోచనకర్త. ఆయన ఆలోచన ఆ జ్ఞానము ఇంపైనది కనుక దేవుని బిడ్డలారా గమనించండి. ఆయన ఆలోచనకర్త కనుక ఆలోచన జరిగించే దేవుడు, ఆలోచన అనుగ్రహించే దేవుడు, ఆలోచనతో నిన్ను నన్ను నడిపించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే దేవుని బిడ్డలారా గమనించండి, సమరయ స్త్రీ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆమె ఐదుగురు భర్తలతో ఆమె హృదయంలో అసంతృప్తి ఏర్పడినది. అంత మాత్రమే కాదు, మనశ్శాంతి లేని స్థితిలో అనేక ఆలోచనలు ఆమెకు ఉన్నట్టుగా చూస్తున్నాం. ఆమె ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు జీవజలమును గురించి ప్రభువారు చెప్పినప్పుడు ఆమె ఆలోచన మారింది, ఆమె హృదయం మారింది, ఆమె తలంపులు మారింది. ఆమె నిజ జీవితాన్ని ప్రభువారు తెలియచేసినప్పుడు పాప జీవితాన్ని వదిలివేసి ప్రభు దగ్గర ఆమె నూతన శక్తి పొందుటకు దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. ఆమెకు ఆలోచనలు ఇచ్చాడు, ఆమెను స్థిరపరిచాడు, ఆమెను బలపరిచాడు, ఆ హృదయాన్ని మార్చాడు. అందుకనే ఆమె పాపపు కుండ అక్కడ వదిలివేసి ఊరిలోనికి పరుగు పరుగును వెళ్ళి వారందరికీ సాక్ష్యం చెప్పింది. నా విషయాలన్నీ కూడా తెలియచేసిన ఈయన క్రీస్తు కాడా, ఈయన మెస్సయ్య కాడా అనేటువంటి ఆలోచనతో వెళ్ళి అనేకులను దేవుని దగ్గరికి నడిపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే సమరయ స్త్రీ తలంపులు మారినవి, ఆమె క్రియ మారింది, ఆమె పని మారింది, ఆమె సాక్షిగా జీవించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, నువ్వు ప్రభు దగ్గరికి రాగలిగితే నీకున్నటువంటి దుష్ట ఆలోచనలు, దుష్ట తలంపులు, రకరకాల ఆలోచనలన్నీ కూడా దేవుడు క్రమపరిచి బలపరిచి నీకు మంచి ఆలోచన ఇచ్చి నిన్ను స్థిరపరిచి బలపరిచి దేవుని రాజ్యానికి వారసుడు చేయగలన విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే గమనించండి, ప్రభు యేసుక్రీస్తు వారి శిష్యులు సామాన్యులు కానీ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు వారి ఆలోచనలు మార్చాడు, వారి క్రియలు మార్చాడు, వారి యొక్క పనులను ఉన్నటువంటి ఆలోచనలు కూడా మార్చి బలమైన సాధనాలుగా, బలమైన శిష్యులుగా వారు వాడబడినట్లుగా దేవుడు వారికి ఆలోచన ఇచ్చి నడిపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ క్రిస్మస్ దినాలలో దేవుని బిడ్డలారా ప్రభు దగ్గరికి రండి. ప్రభు మీకు మంచి ఆలోచనలు ఇచ్చి ఆయన స్థిరపరిచి బలపరిచి కార్యాలు జరిగించగల దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకొని మనం ముందుకు సాగాలని అటు శక్తి ఈ క్రిస్మస్ దినాల్లో దేవుడు అనుగ్రహించి మంచి ఆలోచన నీకు అనుగ్రహించి నడిపించినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము తోడయుండుగాక. Amen. May God bless you.